F thirty five Adir ప్రపంచంలోనే పవర్ఫుల్ ఫైటర్ జెట్. ఒక్కసారి యాక్షన్లోకి దిగితే శత్రువు అంతు చూసిన తర్వాతే వెనుక తిరుగుతుంది. అలాంటిది ఒకేసారి వంద యుద్ధ విమానాలు శత్రువుపై విరుచుకుపడితే, ఎస్, లెబనాన్లో అదే జరిగింది. ఇజ్రాయెల్పై హిజ్బుల్లా వందల రాకెట్లతో విరుచుకుపడిన వేళ బదులుగా వంద ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను రంగంలోకి దించింది ఇజ్రాయెల్. ఫలితంగా లెబనాన్లో పెను విధ్వంసమే జరిగింది. అంతేకాదు, హిజ్బుల్లా అంతు చూసే మిషన్లో ఇది ఆరంభం మాత్రమే అని ప్రకటించి అసలు యుద్ధం ముందే ఉందని సంకేతాలు ఇచ్చింది ఐడిఎఫ్. ఎందుకు లెబనాన్ కేరాఫ్గా అసలేం జరుగుతుంది? హిజ్బుల్లా రహస్య రాకెట్ లాంచర్లను ధ్వంసం చేయాలని ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ ఎందుకు డిసైడ్ అయింది? ఇజ్రాయెల్పై ప్రతీకారం కోసం ఇరాన్ లెబనాన్ భూభాగాన్ని ఎలా ఉపయోగించుకుంటుంది?
లెబనాన్ వేదికగా ఇజ్రాయిల్ హిజ్బుల్లా మధ్య భీకర యుద్ధం. ఇజ్రాయిల్ పైకి డేంజరస్ రాకెట్లను ప్రయోగించిన Hezbollah F thirty five fighter జెట్లతో హిజ్బుల్లాపై ఇజ్రాయిల్ ప్రతీకార దాడి. ఇజ్రాయిల్ పై ఇరాన్ దాడికి సిద్ధమవుతోంది. ఏ క్షణమైనా టెల్ అవీవ్ పై ఇరాన్ భారీ దాడి చేయొచ్చు. నెల రోజులుగా అగ్రరాజ్యం అమెరికా చేస్తున్న హెచ్చరికలే ఇవి. కానీ మిడిల్ ఈస్ట్ లో అమెరికా లెక్క తప్పింది. నివేదికలన్నీ ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడికి దిగుతోందని చెప్పిన వేళ అనూహ్యంగా హిజ్బుల్లా సీన్లోకి వచ్చేసింది. వీకెండ్లో సైలెంట్ గా ఇజ్రాయెల్ పై పవర్ఫుల్ రాకెట్లతో విరుచుకుపడింది. ఒకటి రెండు కాదు, ఏకంగా వందల రాకెట్లను ఇజ్రాయెల్ పై సంధించింది. జూలైలో తమ టాప్ కమాండర్ హత్యకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ భూభాగంపైకి వందలాది రాకెట్లు, డ్రోన్లను ప్రయోగించినట్టు హిజ్బుల్లా గ్రూప్ ప్రకటించింది. ఉత్తర ఇజ్రాయెల్ గోలన్ హైట్స్ లోని ఆ దేశ సైనిక స్థావరాలు ఐరన్ డోమ్ లక్ష్యంగా చేసుకుని మూడు వందల ఇరవై కత్యూషా రాకెట్లు, భారీ సంఖ్యలో డ్రోన్లను హిజ్బుల్లా ప్రయోగించింది. ఈ సందర్భంగా తమ నేత హత్యకు ప్రతీకారంగా మొదటి దశ దాడులు ముగించినట్టు హిజ్బుల్లా చెప్పుకొచ్చింది. అలాగే భవిష్యత్ కాలంలో మరిన్ని తీవ్రమైన దాడులు ఉంటాయని హెచ్చరించింది. దీనికి బదులుగా ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ సైతం లెబనాన్ పై విరుచుకుపడింది. అది కూడా వందకు పైగా ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లతో హిజ్బుల్లా స్థావరాలపై విరుచుకుపడింది. ఈ ఆపరేషన్ కు సంబంధించిన వీడియో విడుదల చేసిన ఇజ్రాయెల్ అసలు యుద్ధం ఇప్పుడే మొదలైందని సంచలన ప్రకటన చేసింది. హిజ్బుల్లా స్థావరాలే లక్ష్యంగా లెబనాన్లో ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ యాక్షన్ ఇదే. తెల్లవారుజామున ఐదు గంటలకు దాడి ప్రారంభమైంది. ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దు ప్రాంతంలో ఈ అటాక్ జరిగింది. ఆకాశంలోనే యుద్ధ విమానాల్లో ఫ్యూయల్ నింపుకున్న వీడియోను కూడా రిలీజ్ చేశారు. F thirty five Adir jets దాడి మధ్యలో ఇంధనాన్ని నింపుకున్నాయి. చాలా ఖచ్చితత్వంతో ఆ విమానాలు శత్రు టార్గెట్లను ధ్వంసం చేసిన దృశ్యాలు కూడా ఆ వీడియోలో ఉన్నాయి. ఆశ్చర్యకరమైన రీతిలో చాలా భీకరంగా దాడి చేసినట్లు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. హిజ్బుల్లాకు చెందిన వేలాది షార్ట్ రేంజ్ రాకెట్లను తమ ఆపరేషన్ ద్వారా పేల్చివేసినట్లు ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ ప్రకటించింది. ఇజ్రాయెల్లోని గలిలీ ప్రాంతంలో పౌరులను టార్గెట్ చేశారని, కానీ ఆ దాడిని తిప్పికొట్టినట్టు నెతన్యాహు పేర్కొన్నారు. సెంట్రల్ ఇజ్రాయెల్ పై హిజ్బుల్లా వదిలిన డ్రోన్లను ఐడిఎఫ్ దళాలు నిర్వీర్యం చేసినట్లు కూడా ఆయన వెల్లడించారు. దక్షిణ లెబనాన్ ప్రాంతంలో వేలాది హిజ్బుల్లా మిసైళ్లను వందల యుద్ధ విమానాలు ధ్వంసం చేసేశాయి.
ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం ఆ అటాక్ జరిగినట్లు నెతన్యాహు తెలిపారు. ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ ఈ రేంజ్ యాక్షన్ కు కారణం హిజ్బుల్లా ప్రయోగించిన డేంజరస్ రాకెట్లే. ఆ రాకెట్లు హిజ్బుల్లా దగ్గర ఉన్నంతకాలం ఇజ్రాయెల్ సురక్షితంగా ఉండదు. అందుకే వాటిని ధ్వంసం చేయాలనే లక్ష్యంతో ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను రంగంలోకి దించారు. అయితే ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ టార్గెట్ చేసిన రాకెట్ వ్యవస్థలు ఏంటి? వాటిని ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు ధ్వంసం చేయడంలో విజయం సాధించాయా? కత్యూషా హిజ్బుల్లా రాకెట్ వ్యవస్థలో అత్యంత ప్రమాదకరమైనవి ఇవే. ఇజ్రాయెల్ లక్ష్యంగా లెబనాన్లోని హిజ్బుల్లా మూడు వందల ఇరవై కత్యూషా రాకెట్లను ప్రయోగించింది. మరో ఆరు వేల నుంచి ఎనిమిది వేల రాకెట్లను ప్రయోగించేందుకు సిద్ధం చేసింది. హిజ్బుల్లా దగ్గరున్న శక్తివంతమైన రాకెట్కు కత్యూషా అనేది వ్యావహారికంగా వచ్చిన పేరు. సోవియట్లోని ఓ యుద్ధ పాట నుంచి దీనిని తీసుకున్నారు. ఈ ఆయుధాన్ని సోవియట్ ఇంజనీర్లు శతఘ్నుల్ని అభివృద్ధి చేసే క్రమంలో తయారు చేశారు. కత్యూషా రాకెట్లు భారీ వార్ హెడ్ ను సుదూర లక్ష్యాలపైకి తీసుకెళ్లగలవు. వీటి తొలి లాంచీలను బిఎం థర్టీన్ గా వ్యవహరించేవారు. జార్జ్ లాంగ్మార్క్, బోరిస్ పెట్రోపావ్లోస్కీ, ఆండ్రీ కోస్టికోవ్లు వీటిని తయారు చేశారు. అంటే ఎం అంటే రష్యా భాషలో మినీ, పదమూడు అనేది నూట ముప్పై రెండు ఎంఎం క్యాలిబర్ రౌండ్కు సంకేతం. ఇవి పూర్తిగా అన్గైడెడ్ రాకెట్లు, ఘన ఇంధనంతో ప్రయాణిస్తాయి. వీటిని వివిధ ప్లాట్ఫామ్లపై నుంచి ప్రయోగించొచ్చు. అమెరికా రెండో ప్రపంచ యుద్ధంలో లెండ్ అండ్ లీజ్ విధానంలో సమకూర్చిన స్టడ్ బేకర్ యుఎస్ సిక్స్ ట్రక్కులపై నుంచి అత్యధికంగా వాడేవారు. ఏకకాలంలో వందల సంఖ్యలో వీటిని ప్రయోగించే అవకాశం ఉండడంతో శత్రు స్థావరాల్ని చిన్నాభిన్నం చేయొచ్చు. మరోవైపు కత్యూషా రాకెట్ను పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సోవియట్ పైకి జర్మనీ దళాలు దండెత్తిన వేళ వీటిని బెలారస్ వద్ద యుద్ధంలో వాడారు. స్వల్పకాలంలో పెద్ద సంఖ్యలో ప్రయోగించే అవకాశం ఉండడంతో యుద్ధంలో సోవియట్ శక్తికి చిహ్నంగా నిలిచింది. ఆ తర్వాత వీటిలో బిఎం ట్వంటీ వన్ రకాన్ని అభివృద్ధి చేశారు. శత్రువుపై తక్కువ ఖర్చుతో తిరుగులేని శక్తిగా వినియోగించేలా వీటిని మరింత మెరుగ్గా తీర్చిదిద్దారు. ప్రత్యర్థులను భయభ్రాంతులకు గురి చేయడానికి శాచురేషన్ బంబార్డ్మెంట్ వ్యూహాలలో భాగంగా వీటిని వినియోగించడం మొదలుపెట్టారు. ఈ రాకెట్ల నుంచి వచ్చే పేలుళ్లే కాదు, చప్పుళ్లు కూడా ప్రత్యర్థుల్ని తీవ్రస్థాయిలో భయాందోళనలకు గురి చేస్తాయన్న పేరుంది. ఇజ్రాయెల్లో జనావాసాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసేందుకు హిజ్బుల్లా వీటిని వినియోగిస్తోంది. దాని గెరిల్లా తరహా యుద్ధానికి ఈ రాకెట్లు ఉపయోగపడతాయి. ఈ సంస్థ వాడే రాకెట్ల రేంజ్ ఇరవై నుంచి నలభై కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. కొన్ని వేరియంట్లు మాత్రం ఎనభై కిలోమీటర్లు ప్రయాణించగలవు. వీటిలో కొన్ని అన్గైడెడ్ రాకెట్లలోని భారీ పేలుడు పదార్థాలు ప్రత్యర్థులకు తీవ్ర నష్టాన్ని కలుగజేస్తాయి. వీటిని కొన్ని రకాల రహస్య లాంచర్లపై ఉంచి గుర్తు తెలియని ప్రదేశాల నుంచి హిజ్బుల్లా ప్రయోగిస్తోంది. రెండు వేల ఆరులో లెబనాన్ యుద్ధంలో వీటిని భారీ ఎత్తున వినియోగించారు. అలా హిజ్బుల్లా అమ్ముల పొదిలోని కత్యూషా రాకెట్లే ఇజ్రాయెల్కు పెద్ద తలనొప్పిగా మారాయి. ఈ క్రమంలోనే వందకు పైగా ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు ఎదురుదాడి చేసి వేలాది లాంచీలను ధ్వంసం చేశాయి. అయితే ఇక్కడితో సమస్య తీరిపోయినట్టు కాదు. ఆ మాటకొస్తే అసలు సమస్య మొదలైంది ఇప్పుడు. హిజ్బుల్లా వద్ద దాదాపు లక్ష యాభై వేల రాకెట్లు ఉన్నాయని, ఇజ్రాయెల్లో అన్ని ప్రాంతాలపై దాడులు చేయగల సామర్థ్యం ఆ గ్రూపునకు ఉందని అంచనా. వాటిలో కత్యూషా రాకెట్లు ఎన్ని ఉన్నాయనే ప్రశ్నకు ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొసాద్ దగ్గర కూడా సమాధానం లేదు. పైగా ఇజ్రాయెల్ పై ఆరు వేల నుంచి ఎనిమిది వేల రాకెట్లను ప్రయోగించేందుకు హిజ్బుల్లా ఏర్పాటు చేసుకుందన్న నివేదికలు టెల్ అవీవ్ను టెన్షన్ పెడుతున్నాయి. వందకు పైగా ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను యాక్షన్లోకి దించడానికి ఇదే కారణం. ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది all weather stealth multirole combat aircraft. Electronic warfare, గూఢచర్యం, నిఘా మిషన్లను కూడా పూర్తి చేయగలదు. అమెరికాకు చెందిన Lockheed Martin company F thirty five లను తయారు చేసింది. దీనిని ఒకే పైలట్ నడుపుతాడు. దీని గరిష్ట వేగం గంటకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు కాగా పోరాట పరిధి పన్నెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు వెళ్లగలదు. నాలుగు బ్యారెల్స్ తో ఇరవై ఐదు మిల్లీమీటర్ల రోటరీ ఫిరంగి అమర్చబడి ఉంటుంది. ఇది ఒక నిమిషంలో నూట ఎనభై బుల్లెట్ను పేలుస్తుంది. లెబనాన్ పై తాజా దాడిలోనూ ఇవి పెను విధ్వంసమే సృష్టించే. కానీ పూర్తిగా హిజ్బుల్లా రాకెట్ లాంచర్స్ ధ్వంసం చేశాయంటే సమాధానం చెప్పడం కష్టం. ఎందుకంటే లెబనాన్లోని చాలా రహస్య ప్రాంతాల్లో హిజ్బుల్లాకు సీక్రెట్ రాకెట్ లాంచర్లు ఉన్నాయి. పైగా తాజా దాడులు ఒక్క ఇజ్రాయెల్ పనే కాదు, ఇరాన్ అండతోనే హిజ్బుల్లా ఈ రేంజ్లో రెచ్చిపోయింది. అందరూ అనుమానించినట్టే ఇజ్రాయెల్ పై దాడుల కోసం ఇరాన్ లెబనాన్ భూభాగాన్ని ఉపయోగిస్తున్నట్టు స్పష్టమైపోతోంది. చూస్తుంటే ఇజ్రాయెల్కు అసలు సమస్య ఇప్పుడే మొదలైనట్టు కనిపిస్తోంది.